జీవీఎంసీ 76వ వార్డు పెదగంట్యాడ హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ జగన్నాథ రథోత్సవాలు ఘనంగా ముగిశాయి. తొలి ఏకాదశి రోజున తిరుగు రథయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు. జయహో జగన్నాథ అంటూ భక్తులు నామస్మరణ మధ్య వివిధ కాలనీల మీదుగా యాత్ర సాగింది. చిన్నారులు, పెద్దలు రథాన్ని లాగి భక్తితో పులకరించిపోయారు. 3 గంటల పాటు జరిగిన ఈ వేడుకను చూడడానికి housing board colony, Burma colony, rickshaw colony, Ramachandra Nagar, dairy colony, Chinakorada, Nadupuru ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చారు. ఆలయ అధ్యక్షుడు ప్రమోద్ కుమార్ సారంగి నిర్వహణలో వేడుకలు జరిగాయి.
के साथ में हम लोग एक चार पांच काउंटर बनाएंगे, इसलिए कुछ प्रॉब्लम नहीं होगा। सब भक्त लोग को निवेदन करते हैं कि जो मंदिर का अंदर गाड़ी रखते हैं उसको थोड़ा साइड कर दीजिए। इसके लिए कि हम लोग थोड़ा काउंटर बनाएंगे।
ହ୍ୟାଲୋ, ହ୍ୟାଲୋ। ଜଗତର ନାଥ ଶ୍ରୀ ଜଗନ୍ନାଥ ବର୍ତ୍ତମାନ ପାଇଁ ଶ୍ରୀମନ୍ଦିରକୁ ଲୌଟି ଆସିଛନ୍ତି।
ఈరోజు ప్రభు జగన్నాథ స్వామికి 9 రోజులు సమాప్తి చేసి గత 27 తేదీకి ఆ పిన్ని వాళ్ళ ఇంటికి బయలుదేరారు. బయలుదేరి మానవ లీల సమాప్తి చేసి ఈ రోజు మళ్ళీ తిరిగి తన మందిర్ గుడికి తిరిగి వచ్చేసారు. ఈ 9 రోజుల్లో ప్రపంచం చల్లగా ఉండడానికి ఈ యొక్క లీల భగవంతుడికి ఈ లీల ప్రథమ లీల ఇది. భగవాన్ శ్రీకృష్ణకి ఆఖరి అవతారం శ్రీ జగన్నాథ స్వామి. 9 రోజుల్లో మానవ లీల. ఈ మానవ లీల అందరికీ మానవకే కళ్యాణం కోసం ప్రపంచం అంతా చల్లగా ఉండడానికి అందరికీ దర్శనం ఇవ్వడానికి తిరిగి వెళ్ళి ఇప్పుడు ఈ రోజు తిరిగి వచ్చారు. ఇది ఆ భగవంతుడికి మేము ప్రార్థన చేస్తాము. ప్రతి సంవత్సరం మేము ఇలాగా అందరికీ ఎంత భక్తులు వచ్చారు. ఈ భక్తులు అందరూ చల్లగా ఉండడానికి ప్రార్థన చేస్తున్నాం.
ఏర్పాటు భక్తులకి ఎటువంటి
భక్తులకి ఏర్పాటు అంటే మనకి రూట్ కోసం మనకి పోలీసులు చాలా సహకరించారు, మీడియా వాళ్ళు సహకరించారు, పబ్లిక్ సహకరించారు, మార్కెట్ జనాలు సహకరించారు, ట్రాఫిక్ బళ్ళు కూడా అందరూ సహకరించారు, జనాలు కూడా సహకరించారు. కోసం ఇప్పుడు 9 రోజులుగా చేసిన జనాలు ఇచ్చింది ఇది విరాళాలతో జనాలు ఇప్పుడు భోజనం పెడుతున్నాము అందరికి. అందరు ఎంతమంది జనాలు మనతో వచ్చారు, అందరికి భోజనం పెట్టేసి పంపిస్తున్నాము. జై జగన్నాథ్.